ఇది మష్రూ సిల్క్ శారీ. ఇది క్లాత్ చాలా స్మూత్గా ఉంది, కానీ సింపుల్గా కుడితే బాగుండదు అని చెప్పి ఈ సింపుల్గా ఇది వర్క్ చేశాను. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, ఓన్లీ సింగిల్ థ్రెడ్తో. శారీలో ఓన్లీ గోల్డ్ మాత్రమే ఉంది కదా, ఓన్లీ నెక్కే వేద్దామని ఇలా వేసాను. మళ్ళీ హ్యాండ్స్ డల్ అయిపోద్ది అని చెప్పి ప్లెయిన్ మీద కుట్టేసి ఇలా జాయింట్ చేసా. కరెక్ట్ మ్యాచ్ అయిపోయింది. మష్రూ సిల్క్ సింపుల్గా ఫంక్షన్ వేర్గా, పార్టీ వేర్గా కావాలి అంటే ఇలా వర్క్ చేసుకుంటే, సింపుల్ వర్క్లు చేయించుకుంటే చాలా బాగుంటుంది. శారీ చాలా బాగుంది, అందుకనే వర్క్ చేశాను. ఎవరికైనా ఉపయోగపడుద్ది అంటే లైక్ చేయండి. ఇది మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ మీద బ్లౌజ్. ఇది వేరే శారీకి మ్యాచ్ చేసుకుంది కస్టమరు. ఓన్లీ బుటీస్ అడిగారు, ఓన్లీ బుటీసే వేసాను. ఇలా సెట్ చేశాను. ఈ లైను ఈ లైను ఒకసారి వేసా, ఒకేసారి సెట్ చేసేసాను. ఇది మొత్తం ఎన్ని బుటీస్, ఒకటి రెండు, మొత్తం ఈ లైన్ మొత్తం ఈ లైన్ మొత్తం ఒకేసారి వేసేసాను. అంటే డిస్టెన్స్ని బట్టి సెట్ చేసుకోవచ్చు. నేను టూ లైన్స్, ఇది హ్యాండ్స్ కాబట్టి ఈ టూ లైన్స్ మధ్యలో ఇంకో లైన్ రానిచ్చాను. ఈ లెంత్ సరిపోద్ది ఒక హ్యాండ్కి. Ten ten and half eleven inches దాకా పెట్టుకోవచ్చు. ఇలా సెట్ చేశాను. బ్యాక్ బుటీసు బుటీసు ఈజీగానే వేసేయచ్చు. చాలా బాగుంది బుటీ. గోల్డ్ క్రీమ్ కాల్ కలర్ కాంబినేషన్తో చేశాను. బ్యాక్ ఏమో ఇలా వేసాను. బ్యాక్ కూడా అంతే సేమ్ అలాగే వేసాను. బ్యాక్ అయిపోయింది మొత్తం, హ్యాండ్ మొత్తం వర్క్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా తీసేస్తాను ఫ్రేము. ఇలా మొత్తం బ్లౌజ్ అంతా ఆల్ ఓవర్ లాగా వచ్చేసింది. అంటే కటింగ్లో ఏ ఫ్లవర్ ఎలా పోయిద్దో తెలియదు కదా, అందుకని ఇలా చేసేసాను. ఎక్కువే వేసాను బుటీస్.